వాస్తవానికి నమ్మశక్యం కాని సంఘటనల గురించి విన్నప్పుడు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. భారతదేశం మొత్తం నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ప్రజలు జీవిస్తూ ఉంటారు. భారతదేశ ప్రజలు ప్రధానంగా దేవుళ్ళు మరియు దేవతలపై పూర్తి విశ్వాసం కలిగి ఉంటారు. అందుకే భారతదేశంలో అత్యధిక సంఖ్యలో దేవాలయాలు ఉన్నాయి. భారతదేశంలోని చాలా దేవాలయాలు పురాతన కాలంలో నిర్మించబడ్డాయి మరియు చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. పురాతన కాలంలో ఏ దేవాలయాలు నిర్మించినా వాటిని ఖగోళ శాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్మించారు. అయితే భారతదేశంలో ఖగోళ శాస్త్రంకు మించిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. ఇలాంటి అద్భుతాలు, రహస్యమైన సంఘటనలు ఈ దేవాలయాలలో కనిపిస్తాయి. ఎంతలా అంటే సైన్స్ కూడా ఇంత అద్భుత ఆలయాల రహస్యాన్ని ఇప్పటి వరకు ఛేదించలేకపోయింది. కానీ భగవంతునిపై విశ్వాసం ఉన్నవారు దానిని దేవుని దయగా భావిస్తారు. కాబట్టి భారతదేశంలోని ఆ రహస్య దేవాలయాలను గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నెంబర్ వన్, కర్ణీమాత దేవాలయం. భారతదేశంలోని వివిధ రహస్య దేవాలయాలలో కర్ణీమాత దేవాలయం ఒకటి. ఈ ఆలయం రాజస్థాన్లోని బికనీర్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. దేశనకులో దూరంలో ఉన్న ఈ ఆలయం గురించి అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయంలో మీకు మనుషుల కంటే ఎలుకలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ ఆలయంలో ఇరవై వేల కంటే ఎక్కువ ఎలుకలు ఉన్నాయి. ప్రజల సంక్షేమం కోసం పనిచేసిన దుర్గామాతను కర్ణీమాతగా భావిస్తారు. ఒక రైతు చనిపోయిన తర్వాత తిరిగి మరలా తన కొడుకు బతికాడంట. కానీ బతికిన తర్వాత అతను ఎలుకగా మారాడు. తల్లి కర్ణి తన శరీరాన్ని ఈ ఎలుకల రూపంలో త్యాగం చేసిన ప్రదేశంలో ఈ ఆలయం నిర్మించబడిందని చెబుతారు. ఈ ఆలయానికి లక్షలాది మంది భక్తులు తమ కోరికలు తీర్చుకునేందుకు వస్తూ ఉంటారు. ఒక్క ఎలుక వచ్చి భక్తుడి పాదాల మీద వెళ్తే అమ్మ దీవెనలు లభిస్తాయని చెబుతారు. అయితే పొరపాటున కూడా ఎలుక తన పాదాల కింద నలిగిపోతే అది పాపం అంట. అందుకే భక్తులందరూ ఆలయంలోకి వారి పాదాలను రుద్దుకుంటూ నడుస్తారు. నెంబర్ టూ, శని సింగనాపూర్. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అద్భుతాల్లో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి. అలాంటి దేవాలయాలలో శని సింగనాపూర్ దేవాలయం ఒకటి. ఈ ఆలయం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ సింఘన్పూర్ గ్రామంలో ఉంది. ఇది భారతదేశంలోనే కాకుండా అన్ని చోట్ల ప్రసిద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా ఈ ఆలయం సూర్యభగవానుడి కుమారుడైన శనిదేవుకి అంకితం చేయబడింది. దేవాలయంలోని అతిపెద్ద విశేషం ఏమిటంటే ఈ ఆలయంలోని శనిదేవుడు రాతి విగ్రహం ఎటువంటి సపోర్టు లేకుండా బహిరంగ ఆకాశం మీద పాలరాతి వేదికపై ఏర్పాటు చేయబడింది. భక్తి చాలా లోతైనది. అందుకే సింగనాపూర్ గ్రామంలోని చాలా ఇళ్లకు కిటికీలు మరియు తలుపులు ఉండవని అంటారు. ఎందుకంటే ఈ గ్రామాన్ని శనిదేవ్ స్వయంగా రక్షిస్తాడని నమ్ముతారు. ఇక తలుపులకు బదులుగా ప్రజలు తమ ఇళ్లలో కర్టన్స్ మాత్రమే కలిగి ఉన్నారు. ఇలా ఉన్నప్పటికీ దొంగతనం అనేదే జరగదట. ఎవరైనా దొంగలించడానికి ధైర్యం చేసినా శనిదేవుడే అతనిని శిక్షిస్తాడు. ఈ విధంగా శనిదేవుడి కోపం నుండి ఉపశమనం పొందడానికి దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఈ రహస్య ఆలయాన్ని సందర్శించడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. నెంబర్ త్రీ, కామాఖ్య దేవాలయం.
కామాఖ్య దేవాలయం దేశవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ రహస్యమైన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం అస్సాంలోని గౌహతిలో ఉన్న నీలాంచల్ కొండపై ఉంది. ఈ ఆలయం దేశంలోని దుర్గమ్మ యొక్క యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయంలో ప్రధానంగా త్రిపుర సుందరి మాతాంగి మరియు కమలాదేవి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ప్రధాన ఆలయాలకు ఎదురుగా మరో ఏడు ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ మాతృదేవతతో పాటు ఇతర రూపాల విగ్రహాలు కూడా స్థాపించబడ్డాయి. ఈ ఆలయం వివిధ రహస్యాలకు ప్రసిద్ధి చెందింది. దేశవ్యాప్తంగా ఈ ఆలయ గర్భం నుండి జలపాతం ప్రవహిస్తుంది కాబట్టే ఇది ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఒకటిగా ఉంటుంది. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఈ ఆలయాన్ని మూడు రోజులు మూసివేస్తారు. ఇది విష్ణువుకి అంకితం చేయబడింది. నెంబర్ ఫోర్, రతన్ నగర్ వ్యాలీ ఆలయం. ప్రధాన రతన్ నగర్ వ్యాలీ ఆలయం మధ్యప్రదేశ్లోని రతన్ఘర్ దట్టమైన అడవులలో ఉంది. ఈ ఆలయం కూడా రహస్యమైనది. ఎందుకంటే ఈ ఆలయంలో కనిపించే అద్భుతాల రహస్యాన్ని సైన్స్ కూడా ఛేదించలేదు. ఇది అతి పెద్దది. ఎవరికైనా పాము, తేలు లాంటి విషప్రాణి కాటుకు గురైతే ఇక్కడికి వెళ్ళి ఈ గుడి నేలలో నుంచి కొద్దిగా మట్టిని మాతృమూర్తి పేరు మీద తీసి గాయం మీద వేస్తే వైద్యం చేయించుకోవడం ఒక అద్భుతం. రోగికి కొంతకాలానికి పూర్తిగా నయమవుతుంది. అతని శరీరం నుండి విషం తొలగిపోతుంది. ఈ ఆలయంలో జరిగిన ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నెంబర్ ఫైవ్, జగన్నాథ ఆలయం. హిందువుల నాలుగు పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడే ఒరిస్సా జగన్నాథ దేవాలయం పేరు మీరు తప్పక వినే ఉంటారు. ఒరిస్సాలోని తీర ప్రాంత నగరం పూరిలో ఉన్న ఈ ప్రపంచ ప్రఖ్యాత ఆలయం విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రజలు భగవంతుని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా పురాతనమైన ఈ పవిత్ర ఆలయానికి సంబంధించిన అనేక రహస్యమైన అద్భుత విషయాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. జగన్నాథ దేవాలయం యొక్క అతిపెద్ద రహస్యం దీని పైభాగంలో ఉండే జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుందని. ఈ జెండా రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. అలాగే ఆలయం లోపల సముద్రపు అలల శబ్దం ఎవరికీ వినిపించదని చెబుతారు. సముద్రం సమీపంలో ఉంది, కానీ మీరు ఆలయం నుండి ఒక అడుగు ముందుకు వేయగానే సముద్రపు అలల శబ్దం మీకు వినపడుతుంది. శబ్దం స్పష్టంగా వినడం ప్రారంభమవుతుంది. జగన్నాథ దేవాలయం శిఖరంపై సందర్శన చక్రం ఏర్పాటు చేయబడింది. దాని గురించి ఏ దిక్కు నుంచైనా చూడగా ఆ చక్రం మీ వైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. అదేవిధంగా మరో రహస్యం ఏమిటంటే గుడి శిఖరం నీడ ఎప్పుడూ కనిపించకుండా ఉంటుంది. దీన్ని ఇప్పటి వరకు ఎవరూ నేల మీద చూడలేదు. సాధారణంగా పక్షులు దేవాలయాల మీద వెళ్తాయి లేదా కొన్నిసార్లు దాని శిఖరంపై కూర్చుంటాయి. అయితే జగన్నాథ ఆలయం ఈ విషయంలో అత్యంత రహస్యమైనది. ఎందుకంటే ఏ పక్షి దాని మీదుగా వెళ్ళదు. ఇది మాత్రమే కాదు, ప్రజలు ఉండే విమానం కూడా గుడిపైకి ఎగరదు. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రపంచంలో ఉండే వింతలు విశేషాలను గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.